Satyam News కి స్వాగతం. ప్రేక్షకు నమస్కారం. మారుతున్న కాలమాన పరిస్థితులను బట్టి వర్తమానంలో ఉన్న మూడు రకాల వైద్య విధానాలతో అలసిపోయిన ప్రజలు ప్రత్యామ్నాయ మార్గాల కోసం వెతుకుతూ ఉన్నారు. అటువంటి మార్గమే Rentachintalaలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నుండి జరుగుతూ ఉంది. వేద మంత్రాల ఆధారంగా తయారు చేయబడినటువంటి చిన్న చిన్న ప్రక్రియల ద్వారా అనేక రకాల అనారోగ్య సమస్యలను అక్కడ పరిష్కారం లభిస్తూ ఉంది. ప్రతిరోజు దాదాపు 100కు పైగా ఈ అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఆ శిబిరాన్ని సందర్శిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి గురువు గారు శ్రీ కంబంపాటి చెన్నకేశవ శాస్త్రి గారు వారి అందరి చేత చాలా సులువైన ప్రక్రియలను చేయిస్తూ ఈ వారం రోజుల్లోనే అద్భుతమైన ఫలితాన్ని వారికి అందజేశారు. ఈ రోజు ఈ శిబిరాన్ని ఎల్వి సుబ్రహ్మణ్యం గారు మరియు శ్రీనివాసరావు గారు కూడా దర్శించడం మరియు ఈ శిబిరం గురించి మాట్లాడడం జరిగింది. ఆ వివరాలను, ఆ దృశ్యాలను మనం ఇప్పుడు చూద్దాం.
అధిష్టాన దేవతలు, వశిన్యాది దేవతలు, వాళ్ళు 8 మంది. వీళ్ళందరూ కూడా సరస్వతీదేవి యొక్క అనుయాయులు. తర్వాత థైరాయిడ్ అనేది దాంట్లో రెండు రకాలు, hyper thyroid, hypothyroid. Thyroid production తక్కువైతే శరీరం లావు అవుతుంది, అంటే మామూలు భాషలో మనం గుర్తు చేసుకోవడానికి. థైరాయిడ్ ప్రొడక్షన్ ఎక్కువైతే శరీరం సన్నబడుతుంది. ఇప్పుడు థైరాయిడ్ ప్రొడక్షన్ తక్కువైంది అనుకోండి, ఆ ప్రొడక్షన్ పెంచేట్టుగా మనం చేయాలి. మనం ఆ థైరాయిడ్ గ్రంథిని ఉద్దీపింపజేయాలి. అది ఎక్కువ వస్తుంది అనుకోండి, దాన్ని శాంతింపజేయాలి. శాంతింపజేయడం ఒకటి, ప్రేరేపించడం రెండు. శాంతి చేయడానికి, శాంతింపజేయడానికి సృష్టిలో ఉన్నది ఒకటే ఒకటి తెల్లటి తత్వం. ప్రేరేపించడానికి ఉన్నదేమో ఎర్రటి తత్వం. థైరాయిడ్ తక్కువ ఉండి శరీరం లాభయ్యే వాడు ఈ సరస్వతీదేవి ఫోటో పెట్టి ఆవిడ అనుయాయులు 8 ఉంది కాబట్టి 8 సార్లు ఎర్రటి కుంకుమ వేయాలి. నమస్కారం చేయడం, చెంపలు వేసుకోవడం, ఒక గుంజి తీయడం, కొంచెం కుంకుమ ఆవిడ పాదాల దగ్గర పెట్టడం, ఇట్లా 8 సార్లు చేయాలి. రోజుకు ఎన్నిసార్లు ఎక్కువ చేస్తే అంత త్వరగా థైరాయిడ్ తగ్గుతుంది. గుంజీలు ఎన్నిసార్లు గుంజీలు అందరూ ఈ థైరాయిడ్ సమస్య వచ్చే సమయానికి మన వయసు 30, 35, 40 దాకా, 30 దాటుతుంది. 30 దాటిన ఈ వయసులో గుంజీలు తీయడం మనకు సాధ్యం కాదు. కాబట్టి నమస్కారం చేయడం, చెంపలు వేసుకోవడం, చేతులతో చెవులు పట్టుకోవడం, తలకాయ ఇట్లా మల్టిపుల్ ఆఫ్ ఎయిట్. మనం రోజుకి ఎన్ని ఎక్కువసార్లు చేస్తే అంత త్వరగా రిజల్ట్ వస్తుంది. ఇది థైరాయిడ్ తక్కువగా ఉండేవాడు. థైరాయిడ్ ఎక్కువ ఉండి మనిషి సన్నబడిపోతున్నాడు అంటే థైరాయిడ్ గ్రంథిని మనం దాని యొక్క స్టిమ్యులేషన్ తగ్గించాలి, దాన్ని శాంతింపజేయాలి. శాంతింపజేయడానికి విభూతి తెల్లగా ఉంటుంది, కానీ సరస్వతీదేవి స్త్రీ తత్వం కాబట్టి విభూతి వాడకూడదు. అందుకని గంధం వాడాలి.
ఇది థైరాయిడ్ సంబంధించి. కీళ్ళవాతానికి సంబంధించి ఇక్కడ ఒక చిన్న కథ చెప్పాల్సి వస్తుంది. సోమకాసురుడు ఒక రాక్షసుడు ఉన్నాడు. వాడు ఏం చేశాడు? వేదాలను అపహరించుకెళ్ళాడు. వేదాలను అపహరించుకెళ్ళి సముద్రంలో దాచిపెట్టాడు. అంటే వేదంలో ఉండే జ్ఞానము ఇంకెవరికి చెందకూడదు, నాకే కావాలి. So when the mind acquired unlimited knowledge and become selfish, it becomes a bellicose activity. నేను మినహా ఇంకెవరు అసలు ఈ ప్రపంచంలో ఉండకూడదు అనేటువంటి ఒక తత్వంలోకి మైండ్. ఈ సోమకుడు అనేవాడు ఈ తత్వానికి వెళ్ళాడు కాబట్టి అతని సోమకాసురుడు అని రాక్షసుడు చెప్పాడు. ఈయన పోయి పోయి ఎక్కడ ఉన్నాడు? సముద్రంలో దాక్కున్నాడు వేదాలను. ఆ రాక్షసుని సంహరించి వేదాలను తీసుకొచ్చి బ్రహ్మదేవుడికి ఇవ్వాలి. ఇది ఇవ్వాలంటే మహావిష్ణువు ఏ అవతారం ఎత్తచ్చు. సముద్రంలో పెద్ద తిమింగలం ఉంటుంది. ఆ తిమింగలంగా పోయి రాక్షసుని సంహరించవచ్చు. కానీ మహావిష్ణువు మత్స్యావతారంతో చేప రూపంలో వెళ్ళాడు. చేప రూపంలో వెళ్ళి ఆ రాక్షసుని సంహరించి వేదాలను తీసుకొచ్చి బ్రహ్మదేవుడికి ఇచ్చాడు. ఇక్కడ చిత్రమైన విషయం ఏంటంటే చేపకి ఒకటే ఎముక ఉంటుంది, దానికి జాయింట్స్ ఉండవు, కీళ్ళు ఉండవు. ఈ కీళ్ళు అనేది ఎవరికైనా మనకు కీళ్ళు ఎందుకు పనిచేస్తాయి? మనం కదలికలకి కీళ్ళు పనిచేయాలి. నడవాలంటే కీళ్ళు కావాలి, ఏదైనా పని చేయాలంటే మనకు కీళ్ళు ఉండాలి. ఈ కీళ్ళ వల్లనే మనం పనిచేస్తాం. కీళ్ళ వల్లనే పనిచేస్తామని మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. చిన్న పిల్లలకి రకరకాల బొమ్మలు ఇస్తారు. ఆ బొమ్మల్ని పేరుస్తుంటారు. ఆ పేర్చి వాటితో డైనాసార్లు చేయొచ్చు, ఇల్లు చేయొచ్చు. ఇట్లా అంటే జాయింట్ అనేది ఉంటే మనం ఏ పనైనా చేయొచ్చు. మహావిష్ణువు అవతారం ఎత్తిన ఈ మత్స్యం ఉందే, దీనికి జాయింట్ లేదు. అది కదలాలంటే దాని బయట ఉన్నటువంటి పురుషుల ద్వారా కదులుతుంది. ఒకటే ఎముక. ఈ ఒకటే ఎముక ఎందుకు ఉంటుంది? అట్లాంటి అవతారమైన ఎందుకు ఎత్తారు? ఈ కథ నుంచి మనం ఈ కీళ్ళవాతానికి సొల్యూషన్ ఇచ్చాం. అంటే జ్ఞానాన్ని అపహరిస్తే ఈ సమస్య ఏర్పడుతుంది. అసలు మనిషికి జ్ఞానం ఎక్కడొస్తుంది? మన పుస్తకాలు చదువుతాం, వాటి విషయాలు మనం తెలుసుకుంటాం. మన పెరిగినటువంటి ఇల్లు, మన పుట్టిన ఇల్లు, మన పెరిగిన ఊరు, మన చుట్టూ ఉన్నటువంటి మనుషులు, వాళ్ళ ద్వారా మాట్లాడడం ద్వారా మనం తెలుసుకున్న విషయాలు, ఇవన్నీ కలిపి మనల్ని ఒక పండితుడిని చేస్తాయి. ఇట్లా పండితులు అందరూ ఉంటారు. కానీ జ్ఞానం ఎవరి దగ్గర ఉంటుందంటే ఋషుల దగ్గర ఉంటుంది. ఋషి జ్ఞానాన్ని ధ్యానం చేసి సంపాదిస్తారు. కాబట్టి ఋషిని ద్రష్ట అంటారు, చూడగలిగిన వాడు. సో ఈ జ్ఞానం సంపాదించడానికి ఒకటే ఒక సాధన అంటే కుండలిని అనేటువంటి శక్తిని జాగృతం చేయాలి. ఈ కుండలి అనేది మూలాధారం నుంచి బయలుదేరి ఒక్కొక్క చక్రం దాటుకుంటూ వెళుతూ ఉంటే ఆ మనిషికి ఆ లోపల జ్ఞానం అనేది ఆవిర్భవిస్తుంది.
చదివితే వచ్చేదేమో పాండిత్యం, లోపల ధ్యానం ద్వారా లోపల నుంచి ఆవిర్భవించేటువంటి విషయం తెలుసుకోవడం అనేది అది జ్ఞానం. ఈ జ్ఞానాన్ని ఇచ్చేది కుండలి. జ్ఞానాన్ని అపహరించినందువల్ల సోమకాసు, దాన్ని మత్స్యావతారంలో రక్షించిన వాడు విష్ణుమూర్తి. ఇప్పుడు మనకి కీళ్ళవాదం అనేది వచ్చిందంటే విష్ణుమూర్తి మత్స్యావతారం ఉన్న విష్ణుమూర్తి జ్ఞానాన్ని తీసుకొచ్చాడు కాబట్టి సరస్వతీదేవి ఫోటోలు పెట్టి దాని ముందు తమలపాకులు పెట్టారు. నమస్కారం చేయడం, కుండలిని యొక్క సంఖ్య 6, సరస్వతి నమస్కారం చేస్తాం, చెంపలు వేసుకుంటాం, ఒక గుంజ తీస్తాం, ఒక తమలపాకు అక్కడ పెడతాం. ఇట్లా 6 సార్లు. మళ్ళీ మల్టిపుల్స్ మనం రోజుకి ఎన్ని ఎక్కువ సార్లు చేస్తే అన్ని. ఇక్కడ మరి తమలపాకు గురించి కూడా ఒక విషయం చెప్పాలి. తమలపాకు ఏంటి అంటే మనకున్నటువంటి పూజా వస్తువులన్నింటిలో కన్నా పంచామృతం కానీ అన్ని పూజా వస్తువులు కూడా ఒక బ్రహ్మాస్త్రం ఏంటంటే తమలపాకు.
గురుగారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, వచ్చిన అందరికీ నమస్కారం. నాకు మోషన్ చేయడం ఇన్స్టాగ్రామ్ చెప్పారు, తర్వాత చెప్పాను. కాస్త స్పీడ్ ఎలా తీసుకోవడం ఆయన చెప్పారు. నేను స్పీడ్ తింటే నాకు గిట్టదు, శనగపిండి తిన్నా గిట్టదు. గురువు గారి కాడికి వచ్చిన తర్వాత ఫస్ట్ రోజు ప్రయత్నం చేశాను. ఇంటికి పోయి నైట్ పూట నేను అన్నం టిఫిన్ తినకుండా జిలేబీ పకోడీ తిని పడుకున్నాను. నాకు జబ్బు రాలా, జలుబు రాలేదు. ఇక మరలా అట్లానే మోకాళ్ళ నొప్పి కూడా తగ్గింది. ఈ కుడి చెయ్యి కుడి పాదం బాగా నొప్పి 10 సంవత్సరాల నుంచి ఉంది. చాలా మందులు వాడాను, తగ్గలేదు. ఇప్పుడు సగం వరకు తగ్గింది. ఇక్కడ ఎలా ఉందంటే మనం పూజకి వెళ్తే అపవిత్ర పవిత్రోవ సర్వావస్థాగతేపి యస్మరే పుండరీకాక్షం సహాయ అభ్యంతర శుచి అని మనకి పూజకి పోయిన తర్వాత మనం బయట నుంచి వెళ్తే గురువు గారు ఆ ప్రాంతం మొత్తము కొంచెం జలం చల్లి మనల్ని పవిత్రం చేస్తారు. అంత పవిత్రంగా ఇక్కడ మనం నెత్తిన ఒక జపం జరిగితే ఎంత పవిత్రంగా ఉంటుందో ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అంత పవిత్రంగా జరుగుతుంది. గురువు గారు కూడా మనల్ని ఏం తినకుండా రమ్మంటున్నారు, ఏం తినకుండా వాళ్ళు చెప్పినట్టే పోతున్నాము. కానీ చాలా బాగుంది. అయితే పుల్లారెడ్డి స్వీట్లో మనం స్వీట్ తింటే నాకు చాలా బాగుందంటే ఆయన మీద వదిలేరు. ఆ స్వీట్ తింటేనే తర్వాత ఆయనకు తెలిసింది బాగుంది. అట్లనే వచ్చి ఇది చేస్తేనే అనుభవం కానీ ఆ స్వీట్ తిన్న ఉపయోగం కానీ అర్థమవుద్ది కానీ లేకపోతే చెప్తే అర్థం కాదు, చెప్పడానికి కూడా చేత కాదు.
మాచర్ల. ఈ ఆదివారం రోజు బిర్యానీ సంగతి తెలిసి ఆయన రాలేదు, సోమవారం రాలేదు, మంగళవారం వచ్చాను. మంగళవారం నుంచి కంటిన్యూ వస్తూనే ఉన్నాను. అయితే కొంచెం చెయ్యి ఎక్కువ బండి పట్టుకున్నా కూడా ఫుల్ పెట్టుకుంది. ఈ వారం రోజుల నుంచి కూడా అసలు వస్తున్నాం, అసలు పూర్తిగా ఫీల్ అనేది పోయింది.
తిమ్మిరి అనేది పోయింది. తర్వాత నేను వెయిట్ ఎక్కువగా ఉన్నాను. గురువు గారికి చెప్పా, అయ్యా వెయిట్ ఎక్కువగా ఉన్నాను, మరి వెయిట్ తగ్గానంటే వెయిట్ ఏం తగ్గదు, కాకపోతే మీకు తగ్గినట్టు అనిపిస్తుంది, ముఖం అంతా బ్రైట్నెస్ ఎంత చాలా ఫిట్నెస్గా ఏముంటాయని చెప్పారు. అది చేస్తూనే ఉన్నాను, చాలా ఉపయోగకరంగా ఉన్నది. ఇది నేను ఒక్కనే అనుభవించడం కాదు, మన మాచర్ల గ్రామంలో కూడా పట్టణంలో కూడా పెట్టాలని కార్యక్రమం దాన్ని తీసుకొని నిన్న గురువు గారికి చెప్పి ఇవాళ డేట్ తీసుకున్నాము. ఇవాళ ఇంట్రడక్షన్ క్లాస్ అక్కడ పెట్టిస్తాము. వారు డేట్ ఇచ్చిన ప్రకారం అక్కడ కూడా ఈ అందరిలోకి తీసుకెళ్ళాలని మా సంకల్పం. అలాగనే ఈ గురువు గారు మాకన్నా ఒక సంవత్సరం సీనియర్, నేను ఇప్పుడే చదివాను rentachintalaలో. చాలా వాళ్ళ నాన్నగారి గురించి చెప్పాలి, నాకు మాటలతోటి చెప్పేది కాదు. మా మాస్టర్ గారు ఈ గురువు గారు.
మాచర్లలో 40 సంవత్సరాలు పోస్ట్ మార్టం చేసి 1 ఇయర్ క్రితం రిటైర్ అయ్యాను. ఈలోపు నాకు ఎసిడిటీ వచ్చేసింది, గ్యాస్ట్రిక్ ట్రబుల్. పప్పు తింటే ఎసిడిటీ, గ్యాస్ వచ్చేది, విపరీతంగా గ్యాస్ వచ్చేది. సరే, అదృష్టవశాత్తు గురువు గారు లైన్లోకి రావడం 2-3 నెలల క్రితం. వచ్చిన తర్వాత ఈ విధంగా చెప్తే ఒక మన మెడికల్ క్యాంపు rentachintala పట్టణంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ ఎసిడిటీ మెడికల్ క్యాంపు కార్యరూపం దాల్చినప్పటి నుంచి కూడా ఇక్కడే వాలంటీర్స్గా పనిచేస్తున్నాం. మధ్యాహ్నం పూట సాయంత్రం 1-2 గంటలకల్లా మంట వచ్చేది మామూలుగా. గురువు గారు చెప్పారు, గ్యాస్ స్టవ్ కనుక ఈ ఎర్రటి పూలు కనుక మీరు కనుక ఆహుతి చేసినట్లయితే అది తగ్గుతుందని చెప్పడం జరిగింది. అలాగే రోజు 2-3 సార్లు చేసేవాడిని, ఎర్రటి పూలని ఆహుతి చేశాడు. ఒకరోజు అయినా మళ్ళీ మంట వచ్చింది, గురువుగారిని కలిశాడు. ఇంటి దగ్గర కూడా 3 పూలు ఆహుతి చేయి ఆంజనేయులు, తగ్గుద్ది అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఇప్పుడు 2-3 రోజుల నుంచి ఈ మంట అనేది కనపడట్లా, ఫ్రీగా ఉంటున్నాను, ఇప్పుడే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది this type of process unique in the world, I think it may show. ఎందుకంటే మనకే ఒంట్లో బాగాలేకపోతే కాన్స్టిపేషన్ వచ్చినట్లయితే నాకు మోషన్ రావట్లేదంటే మెడికల్ హాస్పిటల్ పోవడం, ట్యాబ్లెట్ వేయడం, వెళ్ళిపోవడం, అది అప్పటి వరకే పరిమితం తప్ప శాశ్వతమైన పరిష్కార మార్గాన్ని ఉన్నప్పుడు అల్లోపతి కానీ, యునాని కానీ, హోమియో కానీ శాశ్వత పరిష్కారాలు జరగటానికి ఇది ఖర్చు లేకుండా మనంతా మనం చేసుకున్నట్లయితే ఈ విధంగా ఈ యొక్క సమస్యల పరిష్కారం, శారీరక సమస్యలు కానీ మానసిక సమస్యలు కానీ ఎటువంటి సమస్యలైనా సరే ఒక పరిష్కార మార్గాన్ని చూపినటువంటి గురువు గారికి ఏమిచ్చినా మనం రుణం తీర్చుకోలేము. ఇది యొక్క నా జీవితంలో జరిగినటువంటి అత్యంత అద్భుతమైన సంఘటనగా నేను పరిగణిస్తాను.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
ఎందుకు ఆపేసేయండి. ఆపేసి.